నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పలు విషయాలను ప్రస్తావిస్తూ కాంగ్రెస్ పార్టీ పాలనపై మంత్రి వాకిటి శ్రీహరిపై మండిపడ్డారు. దాదాపు నెల నుండి కృష్ణానదికి వరద నీరు వస్తున్న సంగంబండ ప్రాజెక్టులో ఎందుకు వరద నీటిని నింపలేదని, సంగంబండ లెఫ్ట్ రైట్ కెనాల్ ద్వారా వివిధ గ్రామాల చెరువులకు ఎందుకు నీటిని వదలడం లేదని, ఎప్పుడు వదులుతారని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో గొర్రెల పంపిణీలో అవకతవకలు జరిగాయనడం సరైందని కాదన్నారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో గొల్ల కురుమ, కురువ యాదవులు లబ్ధి పొందారని తెలిపారు. కేవలం మక్తల్ నియోజకవర్గం వరకు మాత్రమే నీటిని వాడుకోవడానికి ఒప్పుకుంటామని, మా ప్రాంత ప్రజల కడుపు కొట్టి నీళ్లు తీసుకుపోతే చూస్తూ ఊరుకోమన్నారు. మినిస్టర్కు చేతనైతే తన హయాంలో కన్నా ఎక్కువ చెరువులు నింపి చూపించాలని ఛాలెంజ్ విసిరారు. ఇందిరమ్మ ఇండ్లు కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారని, పేద ప్రజలకు అందడం లేదన్నారు. నీకు చేతనైతే మక్తల్కు త్రిబుల్ IT medical కాలేజీలు తీసుకొని రా అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తే, అక్రమ కేసులు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదన్నారు. పోలీస్ అధికారులు హద్దుమీరి ప్రవర్తించడం మానుకోవాలని, మక్తల్ నియోజకవర్గంలో పారిశుద్ధ్యం పేరుకుపోయిందని, ప్రజలు రోగాల బారిన పడకుండా పారిశుద్ధ పనులు చేపట్టాలని తెలిపారు.
ఈరోజు దాదాపు నెల నుంచి మనకు కృష్ణా నది కానీ భీమా నది కానీ రావడం జరుగుతూ ఉన్నది. కానీ ఇప్పటికీ సంగంబండ కింద లెఫ్ట్ కెనాల్ కానీ రైట్ మెయిన్ కెనాల్లో కానీ ఎక్కడ కూడా ఇంతవరకు చెరువులకు నీళ్లు నింపలేదు, చెరువులకు నీళ్ళు ఇడవలేదు. పడకేసిర్రా, నిద్రపోయినరా, ఎందుకు నింపలేదు? అప్పటి నుంచే నింపింటే ఈ పాటికి మొత్తం మక్తల్ చెరువులో ఉన్న మన దగ్గర దాని కింద ఉన్న అనుసంధానంగా ఉన్న చెరువులను నిండిపోయేది, రైతులకు ఒక భరోసా వచ్చేది. ఇప్పుడు కూడా రైతులు అయోమయంలోనే ఉన్నారు సార్. కానీ ఒక బాధ్యత గల మనిషి రాష్ట్రానికి దానిని ఎట్లా చాలా అగ్రెసివ్గా ఉండాలి, చాలా ముందు చూపు ఉండాలి, మాట్లాడే మాట ప్రతి ఒక్కటి నాలుగు వంకలు ఆలోచన చేసి మాట్లాడాల్సి వస్తుంది. నాకు ఇచ్చిన అధికారాలు ఏంటివి? ఆ గొర్రెలు బర్రెలు గొర్రెల, కానీ దాని మీద అవగాహన ఉందా? ఏ గొర్రెలు అన్నాడు కదా, ఇట్లా వచ్చినాయి ఇట్లా పోయినా ఇట్లా పోయినా ఇట్లా వచ్చినాయి అని చెప్పి అన్నాడు కదా. ఎన్ని వేల టన్నుల మెట్రిక్ టన్నులు ఎన్ని గొర్రెలు పోయినాయో తెలుసా కనీసం? గొర్రెల పంపిణీ కార్యక్రమంలో ఈరోజు కుర్వ సోదరులు ఎంత లాభం పొందారో తెలుసా మీకు? అసలు తెలియదు. దాన్ని కూడా అవహేళనగా మాట్లాడేసింది. ఈరోజు ఏ విధంగా తీసుకుపోతారండి కొడంగల్ నీళ్ళు అంటే మనం నోరు కొడతారా? ఇక్కడున్న రైతులు నోరు కొట్టి నీళ్ళు తీసుకుపోతారా? తీసుకుపోమని చూస్తాం మేము కూడా. మాకే మంచిగా ఉంటే ఓకే, కానీ అక్కడ ఉన్న పంపు ఎక్స్ట్రా పంప్ అని చెప్పి మాట్లాడతారు కదా, ఎక్స్ట్రా పంప్ ఉన్నది only for for Bhima project, not for Kodangal project.
నీకు అట్లా కావాలంటే సపరేట్గా తీసుకో, ట్యాపింగ్ తీసుకో, అక్కడి నుంచి కృష్ణానది నుంచి తెచ్చుకో, సిడబ్ల్యూసీ క్లియరెన్స్ తెచ్చుకో, మేము వద్దనం, చేసుకో వద్దనం. కానీ ఉన్న దాంట్లో తోసుకోపోతాం దుప్పుకోపోతాం అంటే మాత్రం సహించేది లేదు సార్. మేము ఇప్పటికిప్పుడు ఒక ఆరేళ్ళు అయింది బట్ట కడుతున్నాం, మా రైతులంతా జర మొఖాలు చేయలేని ఇండ్లు కట్టుకుంటున్నాం, అన్నీ చేసుకుంటున్నాం. ఇప్పుడు వచ్చి మళ్ళీ మా గొంతు కొడతాం, మా పొట్ట కొడతాం అంటే మేము ఇడవం సార్, ఎట్టి పరిస్థితులు ఇడవం. మీరు అనుకుంటున్నచ్చు అవుతుంది పోతుందని, జరగనివ్వం సార్. పోయినా కూడా నా మక్తల్ తాలూకా వరకే ఓనిస్తా. అది ఎంత ఘోరం అండి ఇది. అంటే కాంగ్రెస్ అంటేనే దోసుకోపోవడమేనా, తినడమేనా, అదే పనా, వేరే పని లేదా? అరే అరవై ఏళ్ళు దోసుకో తిన్నారు కదా వాయా, అరవై ఏళ్ళు దోసుకో తిన్నారు కదా వాయా, కనీసం పదేళ్ళు చేసిన కేసీఆర్ పనిని చూసి నేర్చుకోండి అయ్యా, ఏం చేయాలి ఏం పెట్టాలి అనేది నేర్చుకోండి అయ్యా. కనీసం ఆయన పెట్టినవన్నా స్కీములు చక్కగా నడపండి అయ్యా, మేము వద్దనం కదా. ఆ స్కీములు చక్కగా నడవవు, ఇచ్చేటివి ఇయ్యరు. ఓ ఇప్పుడు ఇండ్ల గురించి మాట్లాడతారు పెద్దలు. సార్ నేను ఇదే కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మా నాయన చచ్చిపోతే ఉమ్మడి అన్ని పార్టీలకు ఏకైన ఎమ్మెల్యే నేనే ఉన్నప్పుడు రెండు వేల ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు. అప్పుడు నేను ఎన్ని తెచ్చినా తెలుసా మక్తల్ తాలూకా ఇండ్లు? నలభై తొమ్మిది వేల ఇండ్లు అండి. మీరు ఒకసారి చూసుకోండి. దయచేసి ఇప్పటికన్నా లేని వాళ్ళకే ఇండ్లు ఇవ్వండి. కానీ మీ దగ్గర చూస్తున్నా మీ కాంగ్రెస్ కార్యకర్తలకే ఇండ్లు, వేరెవరికి లేవు ఇండ్లు అక్కడ. తీసుకురా ఒక ఐటీఐ కాలేజ్ తీసుకురా, ఒక ట్రిపుల్ IT college తీసుకురా మక్తల్ తాలూకాకి తీసుకురండి, ఒక మెడికల్ కాలేజ్ తీసుకురండి మక్తల్కి, ఒప్పుకుంటా. నువ్వు ఆ పార్టీకి వెళ్ళి ఆ పార్టీకి పోయినావు, నువ్వు అంటావు కదా కాంగ్రెస్ సీనియర్ అని. ఎక్కడ కాంగ్రెస్ సీనియర్ సార్ మీరు? మీరెవరు అసలు? ఏ పార్టీలో ఉన్నాను? బీజేపీ, తర్వాత కాంగ్రెస్. మా నాయన మా తమ్ముడు తెచ్చి సర్పంచ్ నిలబడితే అయినావు. తర్వాత నేను బీఫామ్ ఇస్తే దాసరి దొడ్డికి ఎంపీటీసీకి నిలబడ్డావు, మా లలితమ్మ మా చెల్లెలు నిలబెట్టి. తర్వాత మళ్ళీ నాకు బీసీ జనరల్ కావాలి, బీసీ జనరల్ కావాలి జెడ్పీటీసీ అంటే బీసీ జనరల్ చేసిస్తే బీఫామ్ ఇస్తే నువ్వు జెడ్పీటీసీ అయినావు. తర్వాత ఏం చేసినావు? ప్రజారాజ్యం పార్టీ వస్తే దాంట్లో బీఫామ్ కోసం అప్లై చేసినావు కదా టికెట్కి. ఆడు ప్రజారాజ్యం పార్టీ టికెట్ ఇవ్వకపోయేసరికి ఏం చేసినావు? మళ్ళీ వచ్చి వాడావు దీంట్లో. మళ్ళీ ఏం చేసినావు? జెడ్పీటీసీగా ఉండి బీ టీఆర్ఎస్ పార్టీలోకి పోయినావు. టీఆర్ఎస్ పార్టీలో పోయి కండువా కప్పుకున్నావు హరీష్ రావు దగ్గర దగ్గర. ఇది సార్ మీ రాజకీయము. నువ్వు సీనియర్ సీనియర్ అని చెప్పుకోకు. ఈరోజు నీకు ఆ మంత్రి పదవి వచ్చిందంటే ముదిరాజులు అనేది ఒక రాష్ట్రంలో పెద్ద పాపులేషన్ ఉంది, జనాభా ఉంది, దాన్ని గుర్తించి మీ వాళ్ళు ఇచ్చిర్రు అంతేగాని నువ్వేదో సొక్కమని చెప్పి అనుకోకిడా.
దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎంత గొప్పగా చెప్తారంటే ఓ రైతు భరోసా, ఇప్పుడు ఎందుకు వేసింది సార్ రైతు భరోసా? ఓట్ల కోసమా? మీరేమో ఓట్ల కోసం నోట్లు ఇస్తారు, మా కేసీఆర్ సార్ ఏమో నాటు నాట్ల కోసము నోట్లు ఇస్తాడు. అంటే రైతు బంధు అది మా కేసీఆర్, మీరు ఇచ్చేది ఇది ఓట్ల కోసం నోట్లు. ఇక రైతు బీమా, ఆ రైతుకు ఒక భరోసా ఉండే చాలా రైతు బీమా అనేది అది మొత్తానికి మూసిపడేసిండు. అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నెలల నుంచి కరెంటు చక్కగా ఉండదు. మీరు చూస్తున్నారు, దాదాపు నాలుగు రోజులు అయింది. పొద్దున్న పోతే సాయంత్రం ఐదు గంటల కరెంటు. మళ్ళీ షురువైనాయి ఆత్మహత్యలు. ఇక ఎవడన్నా ఇప్పుడు కొత్త కూడా తెచ్చిపెట్టండి సార్ హైడ్రా అని, తెలంగాణలోనే కదా, తెలంగాణలో బాగా అయితే నీకు ఎందుకు ముఖం చిన్నగా అవుతుంది? మాకు కావద్దా తెలంగాణలో? కేసీఆర్ సార్ అట్లే అన్నాడు ఏమన్నా? ఎవడుంటే ఇక్కడే ఉండండి, మంచిగా బతకండి, మంచిగా చేసుకోండి అని చెప్పాడు. కానీ అరే రోజు రోజు తినేటోళ్ళని కూడా గబ్బు లేపుతాయి కదా, ఇల్లు గులగొట్టి కూలి చేసుకుని తినేటోళ్ళే, అప్పులు కట్టుకుంటోళ్ళు, అప్పు కట్టి ఇల్లు చేసుకుంటోళ్ళే హైడ్రా అని పేరు పెట్టి గబ్బు లేపేస్తుంది. ఇక మా దగ్గర పోలీసులు సార్, ఈ పోలీసుల జులుం ఎట్లయిపోయిందంటే ఇప్పుడు మీ దగ్గర ఏమైనా మాట్లాడిన తప్పు ఉంటే మీరు ఎవరైనా చూసి ఆడ పెట్టిన అనుకో నా మీద కేసు బుక్ చేస్తారు. వాస్తవం ఇది, ఇది జరుగుతుంది. ఇప్పుడు చేయమనండి సార్, ఎన్ని చేస్తాడో చూస్తా. అనవసరంగా నా జోలికి వచ్చి మా పార్టీలో జోలికి వస్తే అవతలను కూడా వదిలిపెట్టాం మేము. ఇప్పుడు ఊర్లలో పోండి చూస్తా, గ్రామ పంచాయతీ సెక్రటరీలు నెత్తులు వీక్కుంటున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక గ్రామ పంచాయతీకి ఒక నిధి లేదు ఇంతవరకు. కనీసం ఊర్లలో తీసే మోరి తీసే నాదుడు గతి లేడు. వాళ్ళకి జీతం ఇవ్వాలన్నా వాని జేబులోకి వెళ్ళి పెట్టుకోవాల్సి వస్తున్నారు. ఇచ్చిన ట్రాక్టర్లు మూలకు పడేసిండు, దానికి డీజిల్ లేదు, చెత్త దీనికే లేదు, నీళ్ళ ట్యాంకులు చెత్త నీళ్ళు పోసే గతి లేదు. ఇప్పుడు ఊళ్ళు ఎట్లా బాగా కావాలి? ఇప్పుడు ముందు ముందు మనకు ఇప్పుడు వచ్చేదంతా మనకు రోగాలు వచ్చే సీజన్ ఇది, రోగాలు వచ్చే సీజన్ సార్. పారిశుద్ధ్యం అయితే మొత్తం మూలకు పడేసింది. అంటే దీని అర్థం ఏంది తెలుసా మీకు? Administration is zero. కనీసం ఇక్కడ ఒక మంత్రి ఉంటాడు, ఈ ఊర్లో ఒక మంత్రి ఉంటాడు, అంతా శుభ్రం పెట్టాలని తెలివి కూడా లేదు అధికారులకు ఎవరికి కూడా. అందుకే దయచేసి ఇరిగేషన్ శాఖ కానీ మా మంత్రివర్యులను కానీ కోరేది ఒకటే, ఇరిగేషన్ శాఖను మంచిగా రివ్యూ చేయండి, చెర్లకు నీళ్లు నింపండి, రైతులకు ఫర్టిలైజర్స్ కానీ ప్రతి ఒక్కటి కానీ అందే విధంగా చూడండి. ఎందుకంటే రైతు ఉంటేనే మనం ఉన్నట్టు, రైతు లేకపోతే ఇక మనం లేనట్టే లెక్క. దయచేసి గుర్తుపెట్టుకొని ముందుకు నడవాలని కోరుతున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.